సిపిఐ కింద కూర్చున్న వాళ్ళందరూ చేతులెత్తి పైకెత్తి పిడికిలెత్తి జిందాబాద్ అనాలి. సిపిఐ సిపిఐ వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ. రెపరెపలాడే ఎర్రని జెండా, రెపరెపలాడే రెపరెపలాడే ఎర్రని జెండా, నా ఎదురించి పోరాడిన జెండా, ఆ ఎదురించి పోరాడిన జెండా, నా ఎగబడి దొరలను తరిమిన జెండా, నా ఎగబడి దొరలను తరిమిన జెండా, జెండా పిలిచనంటే పేదల దండు కదులరన్నా, జెండా పిలిచ తుగలరన్నా, జెండా పిలిచనంటే పేదల దండు కదులరన్నా, జెండా పిలి నా దండు గదులనంటే దోపిడి గుండెల దురరన్నా, దండు గదులనంటే రన్నా, దండు గదులనంటే దోపిడి గుండెల దురరన్నా, నా చల్లోరన్నో అందుక ఎర్రని జెండన్నా, ఓరన్నా ఓరన్నో అందుక ఎర్రని జెండన్నా, నన్నా నువ్వు లేరన్నో పోరు దండ ఈ కదులన్నా, లేరన్ చల్డే పరపలాడే ఎర్రని జెండా, నా ఎదురించి పోరాడిన జెండా, నా ఎగబడి దొరలను తరిమిన జెండా, అరే జెండా పిలిచనంటే పేదల దండు గదులరన్నా, దండు నా ఊరన్నో అందుక ఎర్రని జెండన్నా, నువ్వు లేరన్నో పోరు దండ ఈ కదులన్నా, లన్నా నువ్వు పోరు దండ ఈ కదులన్నా.
లేరన్నో పోరు దండకి కదులన్నా.
వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ.
వర్ధిల్లాలి.
అందరు చేతులెత్తి పై గట్టిగా అనాలి, నినాదం వేయాలి. వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ. డప్పులు జర నిమ్మ మంచిగా వదులుతామి. వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా,
వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా,
ఉద్యమాల పేరైతిరా మా వీరులారా, మీరు ఎర్ర జెండా బిడ్డలైతిరా వీరులారా
శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా.
ఉద్యమాల పేరైతిరా మా వీరులారా, మా ఎర్ర జెండా నాటు వేసి కల్పాదేసి పంట గోసవేలల్లో పంట నాటు వేసి కల్పాదేసి పంట గోసవేలల్లో మా పనులల్లో పాటాలైతిరా మా వీరుల. కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సిపిఐ. కింద కూర్చున్న వాళ్ళందరూ చేతులెత్తి పైకెత్తి పిడికిలెత్తి జిందాబాద్ అనాలి. సిపిఐ సిపిఐ వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ. రెపరెపలాడే ఎర్రని జెండా, రెపరెపలాడే నా రెపరెపలాడే ఎర్రని జెండా, నా ఎదురించి పోరాడిన జెండా, ఆ ఎదురించి పోరాడిన జెండా, నా ఎగబడి దొరలను తరిమిన జెండా, నా ఎగబడి దొరలను తరిమిన జెండా, జెండా పిలిచనంటే పేదల దండు గదులరన్నా, జెండా పిలిచి సుగదులరన్నా, జెండా పిలిచనంటే పేదల దండు గదులరన్నా, జెండా పిలిచి నా దండు గదులనంటే దోపిడి గుండెల దురరన్నా, దండు గదులనంటే రన్నా, దండు గదులనంటే దోపిడి గుండెల దురరన్నా, నా చల్లోరన్నో అందుక ఎర్రని జెండన్నా, ఓరన్నా ఓరన్నో అందుక ఎర్రని జెండన్నా, నన్నా నువ్వు లేరన్నో పోరు దండ ఈ కదులన్నా, లేరన్
పోరుదయ్య
రెపరెపలాడే ఎర్రని జెండా,
రెపరెపలాడే ఎర్రని జెండా,
నా ఎదురించి పోరాడిన జెండా,
ఎదురించి పోరాడిన జెండా,
నా ఎగబడి దొరలను తరిమిన జెండా,
ఎగబడి దొరలకు తరిమిన జెండా,
జెండ పిలిచనంటే పేదల దండు కదులరన్నా, దండు
కదిలినంటే పేదల గుండె కదిలిన
నా ఊరన్నో అందుక ఎర్రని జెండన్నా,
ఊరన్నో అందుకు ఎర్రని జెండన్నా,
నువ్వు లేరన్నో పోరు దండ ఈ కదులన్నా,
ఊరన్నో పోరు దండ ఈ కదులన్నా,
లన్నా నువ్వు లేరన్నో పోరు దండ ఈ కదులన్నా,
లేరన్నో పోరు దండ ఈ కదులన్నా.
వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ.
వర్ధిల్లాలి.
అందరు చేతులెత్తిపై గట్టిగా అనాలి, నినాదం వేయాలి. వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ. డప్పులు జర నిమ్మ మంచి కొట్టులు తమ్మి. వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా చల్ వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా,
వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా,
చల్ ఉద్యమాల పేరైతిరా మా వీరులారా, మీరు ఎర్ర జెండా బిడ్డలైతిరా వీరులారా,
శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా.
చల్ ఉద్యమాల పేరైతిరా మా వీరులారా, మా ఎర్ర జెండా నాటు వేసి కల్పాదేసి పంట గోసవేలల్లో పంట లో నాటు వేసి కల్పాదేసి పంట గోసవేలల్లో మా పనులల్లో పాటాలైతిరా మా వీరులారా, మీరు సేదా తీరే రాగాలైతిరా వీరులారా.
వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా.
చల్ చల్ ఉద్యమాల ఊపిరైతిరా మా వీరులారా.
లేకుంటే ఓడించగలిగే శక్తి కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది అని ఆనాడు నేను చెప్పడం జరిగింది. చూద్దామా అన్నాడు, చూడండి అన్నట్టుగానే బీఆర్ఎస్ని ఓడించాము. ఇక్కడ ఒక పాయింట్ ఇందాక నేను చెప్పే పాయింట్ అది మీరు అన్నారు కదా, ఓటర్లకు తెలుసు ఏది మంచి ఏది చెడు గెలిపిస్తారు. కానీ ఓటర్లకు తెలుసు, కానీ కమ్యూనిస్టులు గెలిపించట్లేదు.
మరి ఏది మంచి అన్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీని గెలిపించాలి కదా, గెలిపించట్లేదు. మరి కమ్యూనిస్ట్ పార్టీ చెడ్డదని ఏమైనా అంటారా మీరు? చెడ్డదని అంటారా? ఎవరైనా మంచిదే అంటారు కమ్యూనిస్ట్ పార్టీ, ఎవరైనా మంచిదే అంటారు. కానీ ఎందుకు ఓట్లు వేయరు అంటే మనల్ని ప్రధాన పోటీలో చూడట్లేదు. ఆడు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.